మాది కుర్నవెల్లి గ్రామం అండి, ఖమ్మం జిల్లా తల్లాడ మండలం. నేను స్పేస్ కంపెనీ ఆరుద్ర 50 రకాన్ని ఖమ్మం హనుమాన్ సీడ్స్లో తీసుకొచ్చానండి. శేఖర్ గారు ఇచ్చిండు, ఈ వెరైటీ చాలా బాగుంటుందని చెప్పి ఇచ్చారు. తీసుకొచ్చి వేసా, ఒక ఎకరన్నర వేసా, చాలా బాగుంది. అన్ని రకాల వెరైటీల కన్నా కూడా మెరుగ్గా అనిపించింది. వైరస్ తక్కువ ఉంది, నల్లి తక్కువ ఉంది. ఈ గ్రోతింగ్ ఎప్పుడూ గ్రోతింగ్లోనే మంచిగా ఎదుగుదల బాగుంది. ఏ మందు కొట్టినా అబ్జర్వేషన్ చేసుకుంటుంది విత్తనం చాలా బాగుంది. 30 నుంచి 35 క్వింటాల వరకు అయితే వస్తుందండి. 35 క్వింటాల వరకు వస్తుంది. అందరూ వేసుకోదగ్గ విత్తనం, ప్రతి ఒక్కరు కూడా వేసుకోదగ్గ విత్తనం. ఈ విత్తనంలో తాలుగాయ లేదు, తెగుళ్ళు తక్కువ ఉన్నాయి. కొమ్మకుళ్ళు ఈ సంవత్సరం వచ్చిన కొమ్మకుళ్ళు అందరికీ తెలిసిందే, కానీ మనకు కొమ్మకుళ్ళు రాలేదు. తెగుళ్ళు కూడా చాలా తక్కువ ఉన్నాయి, తాలు పర్సెంటేజ్ తక్కువ ఉంది. ఒక స్టెప్ పండుగాయ, ఓ స్టెప్ ముర్రుగాయ, ఓ స్టెప్ పిందె, మూడు రకాలుగా ఉంది. చాలా బాగుందండి వెరైటీ. ఈ వెరైటీని అయితే ప్రతి ఒక్క రైతు వేసుకోదగ్గ విత్తనం. చూడండి తోట చూడండి, ఎంత ఆశాజనకంగా ఎంత ఆరోగ్యంగా ఉందో చూడండి. అసలు మన నవంబర్లో తోట ఎలా ఉందో అలా ఉంది ఇవాళ ఈ రోజు కూడా. అంటే నల్లి అటాకు లేదు, తక్కువ ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వేసుకోదగ్గ విత్తనం. పక్కల తోటల కన్నా కూడా చాలా మెరుగ్గా అనిపిస్తుంది. అందరూ వచ్చి చూస్తున్నారు, దీంట్లో నల్లి అటాక్ లేదు, ముందుకు విత్తనం వేసుకోవాలి, మాకు కూడా చెప్పు అని చెప్పి చెప్తున్నారు. రోజు కనీసం నలుగురు ఐదుగురు మంది వచ్చి చూసుకుంటున్నారు, బాగుందని, వెరైటీ బాగుంది. మూడు దశలుగా ఉంది కాయ, ఒక దశ పండుగాయ, ఒక దశ పచ్చికాయ, ఒక దశ అంత పిందె పూత, మూడు దశలుగా ఉంది కాబట్టి నేనైతే 30 క్వింటాలు పైన అవుద్దని అనుకుంటున్నా. ప్రతి ఒక్కరు కూడా వేసుకోదగ్గ విత్తనం, ప్రతి ఒక్కరు వేసుకోవాలి కూడా. ఎందుకంటే ఇది తెగుళ్ళకు కానీ అన్నిటికీ తట్టుకుంది కాబట్టి, మనకి అనుకూలంగా ఉంది కాబట్టి ప్రతి ఒక్కరూ వేసుకోండి. నేను వేసుకోమని చెప్తున్నా, నేను పండించింది కాబట్టి నా అనుభవం మీద మీకు చెప్తున్నా కాబట్టి 30 నుంచి 35 క్వింటాలు అయితే మీకు ఎక్కువ పోవు. arudra 52 అనే రకం చాలా బాగుంది, వెరైటీ మంచిగా ఉంది. ప్రతి ఒక్క రైతు వేసుకోండి. ఈ విత్తనాన్ని హనుమాన్ సీడ్స్ శేఖర్ గారు పరిచయం చేశారు మాకు. ఆయన గారు చెప్తే పర్వాలేదు బాగానే ఉంది అని చెప్పి మీరు వేసుకోండి అన్న తర్వాత నేను తీసుకొచ్చి వేయడం జరిగింది. అసలు నేను ఇంతకుముందు 25 సంవత్సరాల నుంచి చేసిన విత్తనానికన్నా ఈ విత్తనం చాలా బాగుంది. నేను 20 సంవత్సరాల నుంచి చేసిన విత్తనాల కన్నా ఈ వెరైటీ చాలా బాగుంది. ముందర మెయిన్ ఏంటంటే బొబ్బర లేదు, వైరస్ లేదు, నల్లి లేదు. మెయిన్ మనకు కావాల్సింది ఇప్పుడు ప్రజెంట్గా వచ్చే ప్రాబ్లమ్సే ఈ మూడు. ఈ లేవు. ఈ లేనప్పుడు ఇంక మనకేంటి, ప్రతి పూత కాయ అవుతుంది, ప్రతి చెట్టు కూడా విపరీతం కాసింది. అందులో గెనుపు దగ్గర, కాయ కూడా క్వాలిటీ ఉంది. జెండా పాటకి ఏ 100 200 తక్కువలో ఉంటుంది తప్ప దగ్గర దగ్గరగా జెండా పాటకి దగ్గరలో ఉంటుంది రకం. కాయ కూడా పెట్టుబడి కూడా మామూలుగా పెద్దగా ఏం పెట్టలేదు. నేను ఒక 18 కట్టలు పెట్టా. యూరియా అయితే, పొటాష్ అయితే, కాంప్లెక్స్ అయితే 18 కట్టలు పెట్టా. అప్పుడు పిల్లి బేసర పచ్చి రొట్ట వేసా, బాగుంది. పై మందులు కూడా నేను మామూలు నల్లి రాకతలకేమో 7-8 రోజులకు కొట్టా. ఇప్పుడు నల్లి వచ్చిన తర్వాత 5 రోజులకే కొడుతున్నా.
పర్వాలే, నాకైతే విత్తనం చాలా సాటిస్ఫాక్షన్గా ఉందండి. విత్తనం అయితే ప్రతి ఒక్క రైతు వేసుకోవచ్చు, వేసుకోవాలి కూడా. ఎందుకంటే ఇంత అన్ని క్వాలిటీలు ఉన్న విత్తనం లేదుగా. ఇప్పుడు నేను చూసిన వాటిల్లో నల్లి అటాక్ లేదు, బొబ్బర లేదు, తెల్లదోమ అటాక్ కూడా చాలా తక్కువ ఉంది. ఇన్ని విధాలుగా రైతుకి అనుకూలంగా ఉన్న విత్తనం ఇదే. ఇవాళ పొజిషన్ ప్రకారం అయితే ఇవాళ మార్కెట్లో ఇదే మొగోడు. ఈ అన్ని రకాలకి నల్లి ఉంటేనేమో బొబ్బర లేదు, బొబ్బర ఉన్న చోటేమో నల్లి లేదు. రెండు ఒకటే, ఏదన్నా ఒకటే సూట్ అవుతుంది కానీ ఒకటి సూట్ కావట్లా. మనకు వైరస్ వచ్చిపోతే అవి మొదట్లోనే అయిపోతాం, నల్లి వచ్చాక అయిపోతే 15 క్వింటాలతోనే అయిపోతాం. ఇది అట్లా కాదుగా, వైరస్ లేదు, మనకు అన్ని చెట్లు ఆరోగ్యంగా ఉన్నాయి, మళ్ళీ నల్లి అటాకు లేదు. ఎట్లా ఈ విధంగా బాగుంది, ఆ విధంగా బాగుంది. కాకపోతే ఏంటంటే ఎడం పెట్టుకోవాలి. మాకు తెలియక మేము 30 అంగనాలు వచ్చి పెట్టాం. 30 అంగనాలు 20 20 పెట్టి ఇంటూ 20 పెట్టా. ఇంకా 30 30 పెట్టాలి. 35 30 పెట్టినా బాధ లేదు. అసలు చెట్టు ఎంతకాలంటే అంత పెరిగే అవకాశం ఉంది చెట్టు దగ్గర. అంత రోగ నిరోధక శక్తి కూడా చెట్టులో ఉంది. చాలా బాగుంది వెరైటీ. ప్రతి ఒక్కరూ వేసుకోదగ్గ విత్తనం. స్పేస్ కంపెనీ వాళ్ళ arudra 52 ఖమ్మం హనుమాన్ చర్చిలో దొరుకుద్ది. శేఖర్ గారిది వీడియోలో ఉంటుంది, ఆ నెంబర్కి కాల్ చేయండి. ప్రతి ఒక్కరు కూడా తెలుసుకొని తెచ్చుకోండి విత్తనం. మీరు ఎంపిక చేసుకున్న తర్వాతనే దాన్ని ఇది చేయండి. ప్రతి ఒక్కరు కూడా ఈ విత్తనం అయితే వేసుకోదగ్గ విత్తనం. శేఖర్ గారిని కనుక్కోండి. ఆయన అంత ముందు నుంచి అమ్ముతుండే విత్తనాలు నేనైతే పరిచయం చేసుకోలేక ఇప్పుడే మాకు తెలిసింది. ఇప్పుడు వేసుకున్న ఈ సంవత్సరం చాలా బాగా దిగుబడి వచ్చింది, బాగుంది తోట. కావాలనుకున్న వాళ్ళు ఖమ్మం హనుమాన్ సీడ్స్లో దొరుకుద్ది. ఆ వీడియోలో నెంబర్ ఉంటుంది, కాల్ చేసుకోండి, తెచ్చుకోండి. సెలవు.